చెప్పేశాం కదా,
ఉండమ్మా నువ్వు కొంచెంసేపు.
Madam, as minister is respected,
ఒరే
దానేమి చేస్తారు?
represent state.
నేను చెప్పేది కూడా
ఓకే
Why don't understand?
నువ్వు ఉందమ్మా దయచేసి.
కాదు సార్, యాజ్ ఏ మినిస్టర్ గా మీరు అడుగుతున్నారు.
ఏం
No, this not
as నిన్న,
మళ్ళీ మేమిద్దరు కొట్లాడుకున్నాను
this not fair.
ఆహా లేదు లేదు డాడీ, నిన్న ఒక్క
పెట్టబోతారు కర్మ.
Why are you escaping?
నిమిషం sir, sir sir నేను ఒక్క
Why are you escaping? I can understand.
నేను ఎస్కేప్ కాలేదు
సార్ ఒక్క నిమిషం
Please control, madam.
మా, ఉండమని దయచేసి ప్లీజ్.
Sir, నేను ఒక్క నిమిషం.
అరే కొంచెంసేపు మా పాప నేను చెప్పేది తీసుకో.
Please control. నేను ఒకటే క్వశ్చన్ అండి నాది. ప్లీజ్ క్యారీ.
దయచేసి మీ హృదయాన్ని ముందు మార్చుకోండి మీరు.
ఎవరండి? You don't try to, no, I'm differing your statement.
ఒరే నేను చెప్పేది don't get sir, నువ్వు అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు.
You should not teach any class.
ఒరే నేను ఒకటి చెప్తాను, నువ్వు ఒకటి చెప్తాను.
మీరు మాకు చెప్పడం ఏంటండి? మేము అడిగేది చెప్పండి sir.
ఒరే నిన్నంతా నాకు దర్యాప్తు జరిగిందండి నిన్న.
As a journalist is part of, don't try to, no, అందరు జర్నలిస్ట్ మాదిరి ఉండదండి.
ఒరే నువ్వేం రాసుకుంటావు రాసుకున్నది పైన.
నో, మీ ఇష్టం.
నిన్న దర్యాప్తు జరిగింది, దర్యాప్తులు చెప్పినాను, ఇప్పుడు కేసు ఉంది.
సార్ చివరిగా సార్ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్ లో యాక్చువల్ గా Reporter అడిగిన
మీరేంటండి మాకు
నా పైన అన్యాయంగా జరిగిన దాన్ని అయ్యా ఉండండి బా, నేను మాట్లాడతాను
క్వశ్చన్స్ చెప్పాల్సిందే. మీరేదో వివరణ ఇచ్చుకునే దానికి వచ్చారు అంతేగాని.
Federal correspondent Bhaskar
ఉండయ్యా. నిన్న జరిగిన దాన్ని కాదు సార్, నిన్న ఉండండి సార్, నమస్కారం.
కాదు sir. Okay, please as your wish.
ఒరే నిమిషం, నువ్వు నాకన్నా చిన్న అబ్బాయి, చిన్నోడు నువ్వు, నేను ఆ మాట కూడా అనకూడదు.
కానీ వయసులో మాత్రం, ఎక్స్పీరియన్స్ లో మాత్రం I got different parts of South India.
ఒరే నాకుండే experience లో కాదు బాగా, నేను ఒకటి చెప్పు.
I lot of experience sir.
ఒరే నా బాధ కూడా తీసుకో.
Don't underestimate any person.
నేను చెప్పేది బాగా తీసుకోండి సార్, ఒకటి తీసుకోండి
We are also having experience to tell all these things in front
Yes,
మీరు,
of the media.
ఇప్పుడు మీకు సంబంధించిన క్వశ్చనే అది, మీరు అర్థం చేసుకోండి.
దయచేసి వినండి. ఒరే ఏం వినేదానికి నాకన్నా
Okay, I'm dropping my question.
నీ వయసులో నేను నీకన్నా ఎక్కువగా మాట్లాడుతున్నాను, కొంచెం వినండి సార్.
Yes sir, yes.
నిన్న జరిగింది వినండి. నిన్న ఏం జరిగిందో మీరు కానీ ప్రెస్లో క్లియర్గా జరిగింది రాసి ఉంటే నేను బాధపడను.
మధ్యలో మాట్లాడమేంటి Nagesh?
నా పైన నేను చెప్పేది తీసుకున్నారా నువ్వు sir what is this sir, నాకు English ఉంటుందైనా అయ్యా తెలుగులో చెప్తున్నాను
What is this? As a minister is right to explain.
Topic divert sir, topic divert.
విను దయచేసి భాస్కర్. కాదు నో నో నో, నేను చెప్పేది తీసుకో సార్.
నేను సబ్జెక్ట్ తెలుసుకోలేదా అడుగుతున్నాను నేను.
సార్ మీ పైన వచ్చింది sir, sir sir Bhaskar sir.
Please sir, I'm sorry.
ఒరే సార్ మీ పైన వచ్చింది సార్. సార్ ఉండండి సార్, మీ పైన ఏమైనా వచ్చిందా? నేను ఒక డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాను. నా పనితనం ఎట్టో మీకు అందరికీ తెలుసు. నా నియోజకవర్గంలో ఏమో అందులో ఇంకోటి కూడా నేను ఏదో అది ఇచ్చి ఇది ఇచ్చి ఇంకోటి నాకు కెమెరాలు పెట్టండి, నా వెనకాల తిరగండి అనే మనస్తత్వాలు కూడా నాకు లేదు. నిన్న ఏం జరిగిందని మీరు తీసుకొని జరిగిందని పెట్టుంటే నేను ఇంత టెన్షన్ పడి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. నేను ల్యాప్టాప్, నా 76 సంవత్సరాలు, నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ల్యాప్టాప్ తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ రికార్డ్స్ మొత్తం తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ డబ్బు ఎంచుతా ఉండారంట, 8 కోట్ల రూపాయలు అంటే ఇంకొక దాంట్లో వచ్చింది. 8 కోట్లు ఎంచి ఎంచి ఏంటంటే మిగిలిపోయిందంతా రాత్రి నేను ఎంచుంటా అంతే కదా. కాదండి, ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తే
ఆయన వాస్తవం
అంతే
దీనివల్ల ప్రజలు ఏమనుకుంటారు? ఇంటే రాజకీయ నాయకుల్ని అసహించుకునే దానికి కాదు సార్, ఉండు బాబు.
టీవీలో రాదు
రాజకీయ నాయకుల్ని ఎంత అసహించుకుంటున్నారో చూడండి. ప్రజలకు సేవ చేసేవాడిని మన్నించి వాడికి మంచి సపోర్ట్ చేయండి.
సార్.
అన్యాయంగా
అవాస్తవాలు రాసే పత్రికల పేర్లు చెప్పేయండి సార్, ఎందుకు మీరు భయపడతా ఉన్నారు?
నేను భయపడలేదు స్వామి.
వాస్తవాలు చెప్పండి. ఏ పత్రికలు, ఏ మీడియా?
మీడియా నేను ఏబిఎన్ ఛానల్ పెట్టినారు, జ్యోతి పెట్టినారు, వాళ్ళే కదా మా పైన పెడతారు. ఇంక ఎక్కువ మాట్లాడితే నీది చర్చ నీ సాక్షి పేపర్ అంటారు వాళ్ళు.
Sir sir అలాగే సార్.
అది నేను చెప్పదలుచుకోలే.
సార్ సార్ మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొత్త డిస్టిలరీస్ లో మీరు సంతకాలు చేశారు.
కొత్త డిస్టిలరీ ఒకటి కూడా పెట్టలే
5 ఏళ్ళు రాలేదు కూడా.
అంటే మీరు సంతకాలు చేయలేదు
దయచేసి. కొత్త డిస్టిలరీ పెట్టలేదంటే మన సంతకాలు ఎక్కడ చేస్తాము?
సార్, అది ఇచ్చేసి మామని పిలవండి అన్న, సార్ ఇది ఇచ్చేయమని చెప్పి
కొత్త వచ్చాయి కదా
ఇప్పుడు రాలేదు సార్, మీరు ఎటువంటి చెప్పండి.
అదే ఇది ఇచ్చేద్దాం.
అంటే భూములు గీములు ఇవన్నీ కూడా కొత్తవే కదా
ఇంకోటి సార్, నేను నిన్న కూడా చెప్పిన, కొత్త డిస్టిలరీ రాలేదు సార్. నేను ఊరిక టెంప్ట్ అవుతున్నానని అనుకోవద్దండి సార్, దయచేసి నేను ఒకటి చెప్పే చూడండి. మీకు మీ క్యారెక్టర్ అసాసినేట్ గల ఈ ఇండియాలోనే నేను గట్టిగా చెప్తా, ఒక దళితుడిగా పుట్టి దళితులు అనేవాళ్ళు ఏ రిజర్వేషన్ ఉన్నా కానీ దళితులకు అన్యాయం జరిగితే మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళు ఏ పార్టీలోనూ ఉండి చెప్పే తీసుకో. నేను నిన్న నన్ను ఎంత క్యారెక్టర్ అసాసినేట్ చేసినారంటే, సిట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు విచారించారు, నేను వాళ్ళకి జవాబు చెప్పిన. దాంట్లో నేనేదో వాళ్ళు అంతా వాళ్ళు పైన వాళ్ళు చేసినారు, నాకేమి తెలియదు అని చెప్పినట్టు రకరకాలుగా పెట్టినారు.
సార్. నిన్న ఒకటి
నేను చెప్పింది మీకేమన్నా వాళ్ళు సిట్ వాళ్ళు నన్ను విచారించింది మీకు పంపించారా?
సార్, ఇంకోటి నిన్న రెవెన్యూ వాళ్ళు వచ్చారు కదా సార్, మీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళ సమక్షంలో విచారించారా?
రెవెన్యూ అధికారులు రాలా.
ఇద్దరు వచ్చారు కదా సార్ రెవెన్యూ.
అది వాళ్ళు ఈఆర్ఓలో లాస్ట్లో వచ్చి కనబడినారు. వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ దగ్గర సిగ్నేచర్ తీసుకునే దానికి వాళ్ళు తీసుకుని వచ్చినారట.
Technical team, police technical team కూడా వచ్చింది
టెక్నికల్ టీము పోలీసు వాళ్ళు పైకి రాలా.
ఇక్కడ.
నన్ను అడిగింది ఓన్లీ సిట్ వాళ్ళు అడిగినారు. నేను సిట్ వాళ్ళకి ఏం చెప్పినారో వాళ్ళు నాకు సహకరించారు. వాళ్ళు అడిగిన దానికంతా నేను క్లియర్గా జవాబు ఇచ్చినాను. నేను వాళ్ళు మాట్లాడుకున్నాము. నేను ల్యాప్టాప్ నన్ను వాడినే వాడినే ల్యాప్టాప్ ఎత్తుకుని పోయినారు, మీరే పెట్టినారు. 8 కోట్ల రూపాయలు ఇంచి ఇంచి యా బ్యాగులు వేసుకుని పోయినారో నాకు తెలీదు. రెండోది రికార్డులు మొత్తం హ్యాండ్ ఓవర్, ఏమి రికార్డు ఉండదు నాకు హ్యాండ్ ఓవర్ చేసేదానికి. నేను సమితి ప్రెసిడెంట్ కాకముందు దాదాపు మా మేనమామ అందరూ కలిసి 9 ఎకరాలు ఏదో మాది సెటిల్మెంట్ పట్టాలు ఉండదు, అర్థమైందా? దాని తగ్గి ఇంకోటి నా ఆస్తులంతా హ్యాండ్ ఓవర్ చేసుకుని మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా మన ముఖ్యమంత్రి గారు, ఆయన దగ్గర ఒక 0 0 0 0 0 0 0 0 1 పాయింట్ ఇచ్చేసి ఎత్తుకుని పోవడం ఏంటంటే ఇంత ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసి, అదే బలమైన నాయకుల పైన అయితే మీరు ఇట్లా మాట్లాడతారా? బలమైన వ్యక్తుల గురించి ఇట్లా పెడతారా మీరు?
మీరు కూడా బలమైన నాయకుడే
మీరు బలమైన వాడైనా కానీ మీరు దాన్ని నా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుని నరికినారు కదండి. నా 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 నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటారో అందులో మీకు తెలిసినా తెలీదు.
నిన్న
ప్రజలు ఎట్లుంటారంటే, ఓయమ్మ 8 కోట్లంట ఎంచినారంట, ఎత్తుకొని పరిగెత్తినారంట, ల్యాప్టాప్ ఇచ్చేసినాడంట. ఏందండి ఇంత ఘోరంగా అసాసినేట్ చేస్తే మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్లు వేసి నిన్నంతదా టెన్షన్ పడ్డాను. వాళ్ళు ఎందుకు టెన్షన్ పెట్టినానని అడగొద్దండి. వాళ్ళు సహకరించి చచ్చారు, నేను సహకరించిన.
సార్ డబ్బుల గురించి ఏ పేపర్లో వచ్చింది?
ఇది మంచిది కదా. వచ్చింది కోలింగ్లో పెట్టినట్లేదు సార్, నేను చూస్తున్నాను.
టీవీలో వచ్చింది, స్క్రోలింగ్ వచ్చింది,
ఎంత అన్యాయం అంటే సార్, దళితులు అంటే మీకు ఎవరు పట్టలేదా?
స్క్రోలింగ్ వచ్చిందన్నా, వచ్చింది.
నా మాదిరిగా నీతిగా నిజాయితీగా, నేను నీతి నిజాయితీ అంటాను. యా గ్రామాలను పోయి నా దగ్గర డబ్బు తీసుకుని ఉద్యోగం ఇచ్చినట్టు, నా దగ్గర డబ్బు తీసుకుని కాంట్రాక్ట్ పని ఇచ్చినట్టే మీ ఎదురుకుంటే విషయం చచ్చిపోతా. ఈవెన్ చంద్రబాబు చెప్పను, ఆయన నా దగ్గరికి సమితి ప్రెసిడెంట్గా ఏ విధంగా పంపించాడు, నేను ఏ విధంగా రిజెక్ట్ చేసినాను అడగండి. 23 మంది చేర్చుకున్నప్పుడు నా దగ్గరికి ఎట్ట పంపించాడు, నేను ఏ విధంగా రిజెక్ట్ చేసినప్పుడు అడగండి. ఎందుకంటే నన్ను ఈ విధంగా అసాసినేట్ చేస్తారు? అందువల్ల మిమ్మల్ని నేను బ్రదర్స్ అన్నా, మీరు ఉండేది రాయండి. అతను ఎవరో వచ్చాడు, మహేష్ అని, అతను పేరు కూడా చెప్తాను, ఏబిఎన్ ఛానల్ అతను ఇంటర్వ్యూ పెట్టినాడు. మా రాత్రికంత వచ్చానా భలేవాడనా, నీకు మించిన వాడు లేదన్నా, నీ మాదిరి నీతివంతులు లేదన్నా మాట్లాడి నేను టీవీలో పెట్టాను. నేను నిజాలు చెప్తాను. అప్రూవల్కి ఎవరు మారుతారండి? ఎవరు అప్రూవల్? నాకేం కర్మ అప్రూవల్గా మారేదానికి? నేను ఒక సత్యవేడులో అడ్మినిస్ట్రేషన్, నేను సత్యవేడు ఎమ్మెల్యేగా చేసిన, నేను సమితి అధ్యక్ష అడ్మినిస్ట్రేషన్ అంటే నాకు తెలుసు. నన్ను ఏం అడిగినారో దానికి జవాబు ఇచ్చినా, నాకు చంద్రబాబు మైండ్లో కూడా ఆయన హృదయపూర్వకంగా ఆయనకు ఒకే బిడ్డ, అతను ఆత్మసాక్షిగా చెప్పమని నేను ఎట్టేట కూడా ఆయనకే తెలుస్తుంది.
సార్ అంటే ఇప్పుడు
ఊరికే నన్ను ఊరికే రెచ్చగొట్టి నిన్నంతా నేను టెన్షన్ ఇది కానీ రాకపోతే నేను ఎంతో వచ్చుండు సార్. సార్ మీరేమనుకుంటుంది ఇప్పుడు? మీరేమనుకుంటారంటే ప్రెస్ వాళ్ళు అడిగేదానికి జవాబు చెప్పకుండా తప్పించుకొని పరిగెత్తున్నాడని రాసేదానికి ఇదంతా ప్లాన్ వాళ్ళకి. దయచేసి వద్దు, దుష్ప్రచారం చేయదు.
సార్ సార్ ఇప్పుడు సార్ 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 ఒక సెకండ్ సార్, సార్ ఈ ఏపీ బ్యారేజ్ సంబంధించి అధికారుల్ని నియమించడంలో మీకు ఏమైనా
మీరు టెన్షన్ పడకుండా మాట్లాడండి, ప్రశాంతంగా మాట్లాడండి.
దేంట్లో కూడా అధికారులు ఎవరు నిర్మిస్తారండి తెలియకుండా అడుగుతాం. మేము పర్మిషన్ ఇచ్చినప్పుడు, ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఇస్తాము. మాది ఎస్సీ అంటే ఎక్సైజ్ని సెబ్గా కూడా మార్చినాము, సగం ఇట్టా సగం ఇట్టా. దానికి మామూలుగా లిక్కర్ ఉంది కదా సారాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి సపరేట్ చేసినాము. మేము ప్రమోషన్ ఇచ్చేస్తాము, అది జిఐడి వాళ్ళు ఎవరికి అపాయింట్మెంట్ ఇస్తారో వాళ్ళు ఇస్తారు. దాన్ని నిన్నంతా అందుకే నేను అదే మాట్లాడినా, నువ్వు మాట్లాడిందే బ్రదర్, నువ్వు చెప్పిందే చెప్తున్నాను. నేను ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి ఇది చెయ్యి అది చెయ్యి అని నన్ను అడిగిందిలా, నా ముగ్గురు బిడ్డల సాక్షిగా. ఆయన ఎప్పుడైనా రివ్యూ చేస్తే కూడా ఇన్కమ్ ఎంత వచ్చిందని రివ్యూ చేశాడు. కానీ నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని నాతో మాట్లాడింది లేదు. ఈవెన్ నువ్వు ఆఫీసులంతా కూడా మనం మేనిఫెస్టోలో పెట్టినాము, అది భగవద్గీతగా బైబిల్గా ఖురాన్గా తీసుకున్నాడు. అది దాన్ని ఒక అజెండాగా పెట్టి మద్యపాన నిషేధాన్ని మనం అమలుపరచాలనుకున్నాడు. దానికి ఆఫీసులకు ఇచ్చారు, ఆఫీసులు దాన్ని స్టడీ చేశారు. అన్ని రాష్ట్రాలు కూడా వాళ్ళు స్టడీ చేసి వచ్చినాక ఆ నిర్ణయాన్ని ఫైల్ రెడీ చేసి క్యాబినెట్లో పెట్టినాం. కలెక్టివ్ డిసిషన్ తీసుకున్నాం, కలెక్టివ్గా పోయినాము. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే రాత్రి కూడా నన్ను నిద్ర లేకుండా చేసినారండి మీడియా. ఇది మీకు అవసరమా? పోనీ మీకు సిట్ ఏమన్నా? మేము వాళ్ళ దగ్గర రికార్డు తీసుకుని పోయినాము, 8 కోట్లు ఎత్తుకుని వచ్చేస్తున్నాము అంటే ఆ 8 కోట్లను మోసుకొని పోవాలి కదా, పెట్టలేను కనపడాలి కదా, మళ్ళీ మిగిలిపోయింది నేను ఏస్తున్నానా ఏం సార్? కాబట్టి దయచేసి నేను కోపం ఉండన్నదండి. మీరు కూడా నాకు అన్నదమ్ముల మాదిరిగా, నాకు వయసులో చిన్నవాళ్ళు అయినా కానీ నేను నా క్యారెక్టర్ని అసాసినేట్ చేసే కార్యక్రమాలు చేయొద్దండి అని మీ ద్వారా మీ పత్రికలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ మళ్ళీ ఏమైనా చెప్పారా సార్? అంటే మళ్ళీ ఎంక్వైరీకి ఉంటుంది అని ఏమైనా చెప్పారా?
అది మీరే పెట్టుండరబ్బా.
అంటే మీకేమైనా
మీకు నోటీస్ ఇచ్చారని
మీరే చెప్పారు సార్, నోటీస్ ఇచ్చారని చెప్పారు, మీరే
నేను ఒకటి చెప్పేది నేను చెప్తాను,
నోటీస్ ఇచ్చారని చెప్పారు.
చెప్పారు.
విచారణ చేస్తాను.
నోటీస్ ఇచ్చారని చెప్పారు.
ఒరే వాళ్ళు ఎక్కడన్నా మళ్ళీ పిలిస్తే పోవాలి కదా.
ఒకవేళ అన్నారు అలా,
ఒరే నేను ఒకవేళ నాకు తెలిసిన రహస్యం కాదు ఇది, రహస్యాలు కదా కాదు.
ఒకవేళ అన్నారు ఆయన చెప్తున్నా.
నువ్వు ఉంటే మా దయచేసి కోపం మళ్ళీ నువ్వు నేను కొట్టుకున్నానని పెట్టేస్తారు మరి తెల్లరే. నువ్వు దయచేసి చిన్న బిడ్డ, నీకు నేను
మా మీడియా అంత
కానీ
తండ్రి కాబట్టి నీ టెన్షను.
దారుణంగా ర్యాగింగ్ చేయకండి.
కానీ సరే కానీ కానీ నువ్వే అన్ని చెప్పద్దు.
సార్ ఒకటి చెప్పేదా, లేదా పెట్టేస్తారు సార్.
Not ragging the media sir.
sir మీకు ర్యాగి ఒరే నన్ను చేసినట్టు ఎవరిని చేయరు సార్.
గమ్మునుండు.
ఏదో ఒక పెద్ద వ్యక్తిని కోట్లు కోట్లు చంపాల్సిన వాళ్ళు ఇంటికి పోయి మీరు క్వశ్చన్లు ఏంటి చూద్దామా?
గమ్మునేముండు.
ఏం సార్ నాకు సార్ బలహీనుని ఎంత దూరమైనా బలహీనుని బలహీనుడిగా చేస్తారు, అంతేగాని బలవంతుని బలహీనుడిగా ఎవరు చేయరు. నన్ను క్వశ్చన్లు వేశారు, సహకరించారు, నేను వాళ్ళకి సహకరించినాను. నేను ఏమన్నంటే వాళ్ళు ఒకవేళ ఎప్పుడైనా పిలిస్తే రమ్మని కూడా వాళ్ళు నన్ను అంటే ఇంకా అది వేరే రకంగా వెళ్ళిపోతుంది. ఒకవేళ నన్ను పిలిస్తే నేను బాధ్యతగా నేను పోవాలి కదా. వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే నేను పోనా, నేను దొంగ, నేను దోపిడీ చేసినాను, మర్డర్ చేసిన పరిగెత్తి పుడుతుంది. నేను నీతిగా ఉన్నాను కానీ నీతిగా చేసినాను. నాకు సంబంధించి ముఖ్యమంత్రి కూడా నాకు నీతిగానే నేర్పించాడు, నన్ను నీతివంతుడిగానే బతకమన్నాడు. వాళ్ళ నాయన అట్నే చెప్పినాడు, ఇతను అట్నే చెప్పినాడు, అదే విధంగా ఉన్నాను. నేను రాజశేఖర రెడ్డి ఉంగరం, జగన్మోహన్ రెడ్డి ఉంగరం వేసుకుంది కూడా మీరు రాసినారు పేపర్లో. ఈ రెండు వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు పెట్టి ఎందుకు రాస్తున్నానంటే, నాకు ముగ్గురు బిడ్డలు, నాకు మా ఇల్లు చదువు లేని ఇల్లు, మా నాయనకి చదువు రాదు, మా అమ్మకి చదువు రాదు, మేము గుడిసెలో ఉన్నాము, మాకు ఆస్తులు లేని గ్రామం అది ఉండే మా చిన్న పొద్దు చేసినాము. అంటే వాళ్ళకి ఏమంటే మేమంతా బాగా చదువుకున్నాం కదా, నువ్వు ఒకటి చెప్తే నీకు డ్యామేజ్ అవుతుందని ఆమె బాధ చేసినాము. ఆ విద్య వల్ల మా తమ్ముడి పిల్లకాయలు బ్రహ్మాండంగా ఫారిన్ పోయినాడు, నా బిడ్డలు ఫారిన్ లో ఉండరు. ఒకవేళ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అది ఎట్ట వచ్చిందంటారు, వాళ్ళు లోన్లు అప్లై చేసి ఇల్లు కూడా కట్టుకుంటారు. మా తమ్ముడి పిల్లకాయలు ఉండరు, మా చెల్లి పిల్లకాయలు అందరూ కూడా మంచి పొజిషన్లు ఉండరు. వాళ్ళకి దరిద్రం అనేది తెలియదు, వాళ్ళు సంపదతో ఉండరు. మా పాప కూడా ఫిజియోథెరపీ అయింది, లా కూడా అయింది, అయిపోయింది. ఒక సబ్జెక్ట్ ఏదో ఉండదు, అది కూడా అబద్ధాలు చెప్పుకుంటూ చెప్తున్నాను. ఆమె ఏదో నిలబడింది. ఆమెని కూడా ఏ విధంగా అంటే మా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే కూడా ప్రజలు మా వెనకాల ఉంటారు.
అవును
పేదవాళ్ళందరూ నా పక్క ఉంటారు సార్.
అవును
ఒకవేళ మహారాజులు పెత్తందారులకి నా పైన కసి ఉంటే దానికి జవాబు కాదు.
సార్, కేవలం మీరు దళితులనే ఉద్దేశంతో మీ పైన విష ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుని సాక్షిగా అదే
అవును సార్,
నేను నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తాను. ఏదైనా అడుగుంటే కూడా నేను పదం ఏ సార్ 8 కోట్లు ఎన్ని రోజులు అసలు ఆ ఎన్నికల ఆ కోట్లు ఎట్లుంటుందో కట్ట కట్టలు అంటే 500 1000 రూపాయలు కూడా చూసుంటాను, 2000 కూడా చూసుంటాను.
వాస్తవాలు రాయొచ్చు సార్.
మరి లేదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. దాన్ని ఎంచాలంటే ఎప్పుడు నిన్నంతా 5 గంటల సేపు కూర్చొని పెట్టి రాత్రంతా ఎంస్తా ఉన్నాడంటే ఎట్ట పోయాలి సార్? మీరు చెప్పండి సార్.
సార్, కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ కూడా మారుస్తారని
దానికి నేను క్లారిటీ ఇస్తాను, దాని గురించి నేను మాట్లాడతాను.
అది ఏం చెప్పుకుంటాను, ఎందుకంటే సార్ లేదా ఒక్క మాట చెప్తాను సార్, ఎవరు సార్ మార్చేది? ఏ పార్టీ మారుస్తుంది ఇన్ఛార్జీలు? మీరే చెప్పండి. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళు మారుస్తాడు, జగన్ అన్న ఎవరిని మారుస్తాడు? వైఎస్ఆర్ పార్టీలు మారుస్తాడు, బీజేపీలు ఎవరు మారుస్తారు? బీజేపీ మారుస్తారు. ఇది కూడా బీబీఎన్ ఏబిఎన్ ఛానల్ మార్చేస్తున్నారు. ప్రజలు తప్పుదోడు పెట్టి తప్పుడు ప్రచారాలు చేస్తే ఆ పాప కంటిన్యూగా ఇన్ఛార్జ్. మేమేమైనా అవినీతి పరులా, లేకపోతే ఏడైనా భూ కబ్జాలు చేసినామా, లేకపోతే ఎక్కడైనా దోపిడీ చేసినామా? 100% ఆ పాపను ఇన్ఛార్జ్గా ఉంటుంది, ఆ పాప ప్రజలతో సేవ చేస్తుంది. నాకన్నా మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో నేను ఆ పాపను పెట్టినా నాకన్నా ఇంకా నీతి నిజాయితీగా బతకమంటున్నాను. ఒకవేళ ఎక్కడైనా నీతి తగ్గిందంటే ఆ రోజు రిజైన్ చేసి ఇంటికి వచ్చామంటారు.
సార్, కూటమి ప్రభుత్వం ఈ సూపర్ 6లో ఫ్రీ బస్ ఇస్తుంది, పెన్షన్ ఇస్తుంది, అన్నీ చేస్తుంది. దీని మీద రీసెంట్ మీరు అడిగారు కదా, ఉచిత బస్సు ప్రయాణాల మీద మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు నేను ఇది చేస్తే మళ్ళీ నాకు ఏదో ఒకటి కలుపుతారు, అది చెప్పేస్తా.
ఇప్పుడు వేరే
స్కీములు పెట్టినప్పుడు ఇప్పుడు వికలాంగులు పెట్టినారు కదా, వాళ్ళందరూ వికలాంగులు. కావాలంటే మా నియోజకవర్గంలో చూడండి, 95-98% ఉండే వాళ్ళు కూడా తీసేస్తారు. నువ్వు ఎంతసేపు కొంతమంది తీసి ఈ స్కీముల్ని ఇంప్లిమెంట్ చేసినంటే నీకు వచ్చే లబ్ధి ఏముండదు. అదేవిధంగా మీకు ఈ ఫ్రీ బస్సు ఉన్నారు కదా, ఫ్రీ బస్సు ఆయన మాట ఏమిచ్చాడు? ఈ ఫ్రీ బస్సు అనేది రాష్ట్రం అంతా తిరగవచ్చు, అన్ని బస్సులు పోవచ్చు, నాకు ఆ వ్యత్యాసం లేదన్నారు. మరి ఈ పొద్దు 5 బస్సులు సెలెక్ట్ చేసినారు. ఇది మాట్లాడినామనుకో, వాడు మాట్లాడినా నవీన్ అడిగితే లోపలేరా. అందులో పోలీస్ వ్యవస్థ వచ్చిందండి. ఎప్పుడు పోలీస్ వ్యవస్థ ఇంత దారుణంగా దిగజారలు. ఈ పొద్దు పోలీస్ వ్యవస్థ ఎట్లుండదంటే, నాకు దెబ్బ శంకర్ రెడ్డి అని ఒక అతను మామిడి తోటలు నరికేస్తారు. మన గంగాధర్ పేదవాడు, వాళ్ళకి ఆయన కూతురు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, 4 ఎకరాలు నరికేస్తే కలెక్టర్ దగ్గర పోయినా ఎస్పీ దగ్గర పోయినా అందరికి చూపించిన వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరగలే. ఎంఆర్ఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎండిఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎస్ఐ దగ్గర పోతే నువ్వే పార్టీ. మరి పార్టీల కోసం పనిచేస్తున్నారు కానీ స్పందన అన్నారు. ఆ స్పందనలో కలెక్టర్ రాసి పంపిస్తున్నాడు నువ్వే పార్టీ, ఆడ ఎమ్మెల్యే చెప్పినాడా, తెలుగుదేశం వాళ్ళు చెప్పినారా? దీనిపైన పోతుంటే దీనికి జస్టిస్ అనేది ఎక్కడుండదు సార్. అందుకే నాకు ఇంత ఆవేదన. మీరు కూలుగా కూలుగా లేకుండా కాదు, నేను పడి పడి బాధలు పడి పైకి వచ్చినాడు సార్. మాకేముంది సార్, మమ్మల్ని పట్టుకొని రికార్డు ఏం రికార్డులు ఉండదు సార్. ఆ రికార్డులంతా ఎక్కడ ఉండదు ఎత్తుకున్నాను పోయి వాళ్ళని సార్. ఒకటి ఎవరెవరు నా పైన పెట్టినారో నా ఆస్తి అంతా నా రికార్డులంతా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకోమను. ఆ 8 కోట్లు కూడా వాళ్ళని ఎత్తుకుని పోమను సార్. లేదా ఆ 8 కోట్లు నాకైనా తెచ్చిచ్చామను, నా పైన పెద్ద కేసు పెట్టి జైలు కూడా పంపిస్తాను. లేదా మా బిడ్డలకైనా 2-2 కోట్లను ఇచ్చేస్తా. కానీ నువ్వు మాట
అన్న ఇన్ఛార్జ్
మాట.
అన్న మీడియా మిత్రులు.